అందరికీ నమస్తే అండి. మనం ఈ మధ్య రెగ్యులర్గా ఈ సోషల్ మీడియాలోనో మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనో వార్తలు చూస్తూనే ఉన్నాం. తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో తిరుగుబాటు వచ్చింది. ఎమ్మెల్యే గారు వ్యతిరేకంగా ఒక పెద్ద గ్రూప్ ఉంది. ఎమ్మెల్యే గారు కూడా ఆ గ్రూప్తో కలవట్లేదు. సో అక్కడ మొత్తానికి ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఎమ్మెల్యే గారు ఏదో ఎమ్మెల్యేగా ఉన్నారు అంతే, కానీ పవర్స్ లేవు, ఏమీ లేవు. అక్కడ నాయకులదే పెత్తనం ఏదో జరుగుతుంది. మొత్తానికి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నా లేనట్టే. ఎందుకు ఆయన వ్యవహార శైలి అలా మారింది. సరే, అది తిరువూరు 6 నెలల నుంచి జరుగుతూనే ఉంది, పరిస్థితి మారలేదు, ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది, ఇంకా దానికి పరిష్కారం లేదు. ఒక్క వారం రోజుల కిందట రైల్వే కోడూరు నియోజకవర్గంలో మనం చూసాం, తెలుగుదేశం పార్టీలో 2 వర్గాల వాళ్ళు కొట్టుకున్నారు. అక్కడ ఎమ్మెల్యే నిజానికి జనసేన పార్టీ కావచ్చు, అక్కడ incharge Telugu Desam party incharge Rupananda Reddy గారిదే పెత్తనం. కానీ అక్కడ గతంలో తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా పనిచేసిన విశ్వనాథ్ గారు, గతంలో తెలుగుదేశం పార్టీకి తరపున పోటీ చేసి ఓడిపోయిన నరసింహప్రసాద్ గారు, వీళ్ళ వర్గాలు బలంగా ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ఖాదీ బోర్డు చైర్మన్గా ఉన్న కేకే చౌదరి గారు, ఆయన వర్గం బలంగా ఉంది. సో వీళ్ళు కూడా ఎవరికి వాళ్ళు పెత్తనం కోసం వాళ్ళ ఫైటింగ్ అలా జరుగుతూ ఉంది. సో ఆ నియోజకవర్గంలో గ్రూప్ వారు విపరీతంగా ఉంది. అలాగే నిన్నో ఈరోజు ఒక వార్త చదివా, సింగనమల నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఒక పెద్ద గ్రూప్ వారు జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా వాళ్ళు రోడ్డు ఎక్కారు, రచ్చకెక్కారు, పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేస్తున్నారు, అక్కడ అవినీతి ఎక్కువ జరుగుతుంది, సొంత పార్టీ కార్యకర్తలనే దోచుకుంటున్నారు అని చెప్పి అది వాళ్ళు మొదలుపెట్టారు. ఈ మూడు కూడా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీసే. ఒక 6 నెలల ముందే సత్యవేడు నియోజకవర్గంలో కూడా ఏం జరిగిందో మనం చూసాం. ఎమ్మెల్యే గారు అడ్డంగా ఒక వీడియోలో బుక్ అయ్యారు. ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నా లేనట్టే. అక్కడ ఒక వర్గం, అక్కడ కూడా 2-3 వర్గాలు ఉన్నాయి. వర్గపోరులో అక్కడ 3 వర్గాలు ఉన్నాయి యాక్చువల్లీ. వర్గపోరులో భాగంగానే ఎమ్మెల్యే మీద ఒక హనీ ట్రాప్ వేశారు, ఆయన బుక్ అయిపోయాడు. సో ఇప్పుడు ఆయన బుక్ అయ్యి ఆయన సైలెంట్గా ఉన్నాడు కాబట్టి ఇతర వర్గాలది పెత్తనం జరుగుతుంది. అది కూడా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీనే. ఇవి ప్రస్తుతానికి బయటకు వచ్చాయి. బయటకు రాకుండా అంతర్గతంగా గొడవలు జరుగుతున్న రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ కూడా చాలా ఉన్నాయి. అవి మేబీ నెక్స్ట్ మంత్ వచ్చే నెల కావచ్చు, ఆ తర్వాత నెల కావచ్చు, ఆ తర్వాత నెల కావచ్చు. పూతలపట్టు నియోజకవర్గంలో ప్రస్తుతానికి అక్కడ కాంప్రమైజ్ అయిపోతున్నారు. అక్కడ బీభత్సమైన కరప్షన్ జరుగుతోంది, అవినీతి జరుగుతోంది, ఇసుక విషయం, గ్రానైట్ విషయంలో విపరీతంగా జరుగుతోంది. అక్కడ ఎమ్మెల్యే కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఎవరికి వాళ్ళు అంటే తల ఏది తల కొంత అన్నట్టు ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నారు. కానీ అక్కడ కూడా ఒక వర్గం రెడీగా ఉంది, కాసు కూర్చుంది ఎనీ టైం రోడ్డు ఎక్కడానికి.
అది కూడా ఉందన్నమాట. గంగాధర్ నెల్లూరులో కూడా రెడీగా ఉన్నారు. కాకపోతే అక్కడ ఎమ్మెల్యే గారు కొంచెం హై ప్రొఫైల్ జాగ్రత్త మెయింటైన్ చేస్తారు కాబట్టి బయటికి రావట్లే. మరోవైపు చింతలపూడి నియోజకవర్గంలో కూడా ఒక వర్గం కాసు కూర్చుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారి వైఖరి అంతా ఏకపక్షంగా ఉంది, ఏకఛత్రాధిపత్యం నడుస్తుంది. విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి, చిల్లర చిల్లర ఆరోపణలు వస్తున్నాయి. ఎమ్మెల్యే ఏం చేస్తున్నా సరే ఆయన 10 రూపాయలు తింటుంటే 100 రూపాయలు తింటున్నారని చెప్పి బయటకు ప్రచారం చేస్తుంది గంటా మురళి గారి వర్గం, మాజీ ఎమ్మెల్యే గంటా మురళి గారు అంటే. సో వాళ్ళు కూడా ఎనీ టైం అనేటట్టు రెడీగా ఉన్నారు. ఇక కొవ్వూరు నియోజకవర్గంలో చెప్పే పని లేదు, రేపు మాపో అన్నట్టు వాళ్ళు ఉన్నారు. ఇట్లా రాష్ట్రంలో కూటమి గెలుచుకున్న రిజర్వ్డ్ స్థానాల్లో దాదాపుగా 8 నియోజకవర్గాల్లో విభేదాలు బయటపడ్డాయి, బయటకు వచ్చేసాయి. ఒక 4 నియోజకవర్గాలు ఆల్మోస్ట్ అక్కడ ఎమ్మెల్యేలను డమ్మీ చేశారు. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలను డమ్మీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మొదట సమస్యలు తలెత్తేది రిజర్వ్ నియోజకవర్గాల్లోనే. నేను ఎన్నికలకు ముందు ఇదే మాట చెప్పాను. 2014 నుంచి 19 వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే జరిగింది. 2019 నుంచి 2024 వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే జరిగింది. 2019 ఎన్నికలకు ముందు అప్పుడు సిట్టింగ్ ఉన్న ఎస్సీ ఎమ్మెల్యేలకు, రిజర్వ్డ్ ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు గారు భయపడి పాయకరావుపేటలో ఉన్న అనిత గారిని తీసుకొచ్చి కొవ్వూరు, కొవ్వూరులో ఉన్న జవహర్ గారిని తీసుకొచ్చి తిరువూరు, అట్లా చాలా దూర దూరాలు మార్పులు చేర్పులు చేశారు. మొత్తం అన్నీ బెడిసికొట్టాయి. 2024 ఎన్నికల్లో కూడా సిట్టింగ్లో ఉన్న ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వడానికి భయపడి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 26 మందిలో 27 మందిలో సుమారుగా 22 మందిని మార్చిపడేశారు. ఎవరూ గెలవలేదు, అందరూ ఓడిపోయారు. ఆయన కూడా దూర ప్రాంతాలను ప్రక్షాళన చేశాడు, అందరూ ఓడిపోయారు. వైసీపీ కంచుకోట లాంటి ప్రాంతాల్లో కూడా వైసీపీ ఓడిపోయింది రిజర్వ్ నియోజకవర్గాల్లో. సో ఇప్పుడు మరి గత 2 ఎన్నికల అనుభవాలు ఏం చెప్తున్నాయి, గత 2 ప్రభుత్వాల అనుభవాలు ఏం చెప్తున్నాయి? రిజర్వ్ నియోజకవర్గాల్లో గ్రూప్స్ వస్తున్నాయి. సంతనూతలపాడు నియోజకవర్గం నేను చెప్పడం మర్చిపోయా. అక్కడ విజయ్ కుమార్ గారికి విపరీతంగా వ్యతిరేకత వచ్చింది. నిజానికి ఆయనకు టికెట్ ఇవ్వద్దు అని చెప్పి 2019లోనూ టీడీపీ వాళ్ళు కొంతమంది ఫైట్ చేశారు, 2024లోనూ ఫైట్ చేశారు. కానీ 2024లో వేవ్ బాగా కలిసి వచ్చింది కాబట్టి ఆయన గెలిచారు, లేకపోతే ఆయన గెలిచే అవకాశమే ఉండేది కాదు. అక్కడ విపరీతమైన గాలి వేవ్ ఉండడంతో ఆయన గెలిచారు. ఇప్పుడు ఆయన మీద తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. ఆయన చుట్టూ కూడా రాజకీయ చైతన్యం విపరీతంగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది చేరారు. ఆయనకు వ్యతిరేక గ్రూప్ కూడా బలంగా ఉందన్నమాట. సో వాళ్ళు తరచూ పార్టీ పెద్దలకు కంప్లైంట్స్ చేస్తూ ఉన్నారు. సో అది ఆయన పొలిటికల్ కెరీర్కి ఇబ్బందిగా మారింది. ఇట్లా రిజర్వ్ నియోజకవర్గాల పరిస్థితి ఉంది. సో అంటే నేను చెప్తున్నది గత 10 ఏళ్ల అనుభవాల నుంచి ఈ ఎమ్మెల్యేలు నేర్చుకోలేదు, పార్టీ పెద్దలు నేర్చుకోవట్లేదు, ప్రభుత్వాలు నేర్చుకోవట్లేదు.
సాధారణంగా నేను గమనించింది అంటే నేను పూర్తిగా చెప్పలేను, కానీ అహంకారం వలన లేదంటే బానిసత్వం వలన సమస్యలు వస్తున్నాయి. బానిసత్వం వలన వచ్చిన సమస్యలు ఏంటంటే ఎవరైతే ఇన్ఛార్జీలుగా ఉంటున్నారో వాళ్ళ పెత్తనం ఎక్కువైపోతుంది, వాళ్ళ గ్రూపులు ఎక్కువైపోతున్నాయి, నీకేంటి పెత్తనం ఇంకా మేము వస్తామని వాళ్ళు. అహంకారంతో ఉండటం వల్ల సమస్య ఏంటంటే మేము డబ్బులు పెట్టాము, మేము కదా పెత్తనం చేయాల్సిందని వాళ్ళు. అలా కాకుండా హుందాతనంగా ఉందామన్నా సరే ఉండనివ్వట్లా. హుందాతనంగా ఉండేది చాలా తక్కువ, వాళ్ళని కూడా ఉండనివ్వట్లేదు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో అయితే పరిస్థితి బాగాలేదు. నాకు తెలిసి ఫస్ట్ చెడిపోయేవి, ఫస్ట్ వాటమికి దగ్గరగా వెళ్ళేవి ఈ రిజర్వ్ నియోజకవర్గాలే. సాధ్యమైనంత త్వరగా వీటిని బాగు చేసుకుంటే మంచిది, లేకపోతే మాత్రం ఆశలు వదులుకోవచ్చు. Thank you.